నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ ఉదయాన్నే రొయ్యలమ్మే ఆంటీ వస్తే రొయ్యలు తీసుకుంటున్నానండి. ఇవాళ నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, పిల్లలకి మాకు సరిపోతాయని. మొన్న బీరకాయ అమ్మ వాళ్ళు తెచ్చారండి, ఆ బీరకాయలు అలాగే ఉన్నాయి. ఇంకా బీరకాయలు వేసి తీకూర చేద్దామని తీసుకున్నాను. నేను ఎక్కువగా ఈ ఆంటీ దగ్గరే తీసుకుంటానండి, ఎండు చేపలు కానీ రొయ్యలు కానీ బాగిస్తుంది. ఇంకేమో వలిచే పని ఉంది. ఇవి తొక్కు వలవడం ఈజీగానే ఉంది కానీ లోపల ఒక సన్న నరం ఉంటుంది కదండి, అవి తీసేసరికి కొంచెం కష్టంగా ఉంది. ఇంకా నాకు సగం టైం అక్కడే సరిపోయిందండి ఆ రొయ్యలో ఉన్న నరం తీసేసరికి. ఇంకా మొత్తానికి తీసేసాను. ఇంక ఇవాళ బీరకాయ తీకూర చేయాలండి రొయ్యలేసి. ఇవాళ జున్ను అయితే స్కూల్కి వెళ్ళలేదు, ఇవాళ వెళ్ళను అని ఏడుస్తున్నాడు. అందులో వాడికి కొంచెం జలుబు చేసి దగ్గుతున్నాడులేండి, ఇంకా అందుకే నేను కూడా ఇవాళ పంపించలేదు. ఇంకా బీరకాయలు తొక్కు తీస్తున్నానండి. ఈ పీల్ తీసేస్తే బీరకాయలు తర్వాత కూర కలిపి పెట్టేస్తే ఇంకా అయిపోద్ది, పిల్లలకి తొందరగా ఫుడ్ పెట్టేయచ్చు కదా. అందుకే ముందు నేను కూరగాయలు ఇవన్నీ తరిగేసుకుంటున్నాను. అవి సాలవని ఒక రెండు ఉల్లగడ్డలు కూడా తీకూరలోకి తరుక్కున్నానండి బీరకాయలోకి. ఇంకా చూడండి, నా పనులు చేస్తుంటే వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉన్నారు. లోపల అక్కడ పెట్టాను కదా, వాటితో ఆడుతుంటే పెద్దోడేమో బయట కుళాయి దగ్గర నిలబడుకొని ఆడుతున్నాడు. నేను పొడి కోసం ధనియాలు అలాగే కొంచెం బియ్యము వేపుతున్నాను. దీంట్లో కొంచెం అల్లం ముక్క అలాగే తెల్లగడ్డలు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఆ పొడి వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా రొయ్యలు అలాగే ఉప్పు కారం పసుపు టమోటో అవి కొంచెం తరిగేసుకొని మనం కొంచెమే నీళ్ళు పోసుకోవాలండి. ఆల్రెడీ బీరకాయ అలాగే రొయ్యలు కాబట్టి నీళ్ళు బాగానే వస్తాయి ఉడికేటప్పుడు. ఇంకా ఈ కూర పొడి వేసేసుకొని కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుందండి, దగ్గరగా ఉంటే తీకూర కాబట్టి. ఇంకా పిల్లలకి కూడా తీకూర వేసి భోజనం పెట్టాను. మా పిల్లలైతే చికెను అలాంటివి చేస్తే తినరండి, రొయ్యలు చేస్తే మాత్రం ఇద్దరు ఇష్టంగా తింటారు. మా పెద్దోడికి చిన్నోడికి ఇద్దరికి ఇష్టం అండి రొయ్యలు అంటే. నేను పెడుతుంటే ఆ రొయ్యలే తీసుకొని తింటుంటారు. నా పాత పట్టీలు తెగిపోయేసాయండి, అందుకే ఒక 1 మంత్ నుంచి పట్టీలు లేవు. ఇంకా మా వారి ఇవాళ సాయంత్రం కొంచెం ఖాళీగా ఉండేసరికి సరే పా పట్టీలు తీస్తానని చెప్పి తీసుకొని వెళ్ళి ఈ పట్టీలు తీసిచ్చాడండి. ఇవి నైట్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ రోజు ఉదయాన్నే లేచి ఇల్లు ఇలా మాబ్బేస్తున్నాను. శుక్రవారం రోజు అండి ఈ వీడియో తీసింది. శుక్రవారం రోజు ఉదయాన్నే ఇల్లు మాబ్బేసేస్తున్నాను. అలాగే బయట అరుగంతా కడిగేసానండి. అరుగు ఇంకా తులసి కోట అవన్నీ కడిగేసాను. నేను ఎప్పుడన్నా సరే ఇల్లు మాబ్బేసే ముందు గుమ్మాలు కడిగేస్తానండి. గుమ్మాలు కడిగిన తర్వాతే మాబ్బేస్తాను. అలా చేస్తే గుమ్మాలు కూడా నీట్గా ఉంటాయి కదా. ఇంకా మాప్ వేసేసి ఇంకా స్నానం చేయాలండి. పొయ్యి అయితే ఉదయాన్నే లేచిన వెంటనే పొయ్యి మంట చేసేసాను. ఈ లోపల నేను ఈ పనులన్నీ చేసుకునేసరికి నీళ్ళు బాగా కాగుతాయి కదా, నీళ్ళు పోసుకోవచ్చని ఇదండి బయట అరుగంతా ఇలా కడిగేసాను. అలాగే తులసి కోట కూడా కడిగేసానండి. కానీ తులసి కోటకి బొట్లు ఇప్పుడే పెట్టను, స్నానం చేసిన తర్వాత పెడతాను. అలాగే వాకిట్లో ముగ్గు ఇలా వేసానండి సింపుల్గా. ముగ్గురైతేనే గీసేసాను. ఇంకా మా పిల్లలు లేలేదు. వాళ్ళు లేచేసరికి ఇంకా లేట్ అవుతుంది లేండి వాళ్ళు. అది కూడా నేను మా జున్ను లేపితే స్కూల్కి టైం అయిందని అప్పుడు లేస్తాడు. వాళ్ళు లేచేదాకా నాకు ఎంత పనన్నా తొందరగానే అయిపోద్దండి. వాళ్ళ కాల లేచిన తర్వాత ఎంత పనన్నా అసలు కాదండి. ఎప్పుడన్నా కానీ వాళ్ళు లేకముందే పని అంతా చేసేసుకుంటే నాకు చాలా అంటే చాలా తేలిగ్గా ఉంటుంది. ఒకసారి వారు లేసారనుకో ఇంకా వాళ్ళతోనే సరిపోద్దండి నాకు. ఈ లోపల నీళ్ళు కాగిపోతే నీళ్ళు తోడేసుకున్నాను. ఇంకా మళ్ళీ మా జున్నుకి నీళ్ళు పోసి ఒక 2 ముసుగులు వేసానండి. ఇంకా వాడికి కాగుతుంటాయి కదా. ఇంకా నేను స్నానం చేసేసి వచ్చి గుమ్మాలకి పసుపు పూసి బొట్లు పెడుతున్నానండి. నేను శుక్రవారం శుక్రవారము ఇలాగే చేసుకుంటానండి ఇంట్లో. కొంచెం కష్టమైనా ఇల్లు ఇలా నీట్గా చేసుకుంటే బాగుంటుంది. అలాగే శుక్రవారం రోజు ఉదయాన్నే ఇంట్లో దీపం పెట్టుకోవడం అలవాటైపోయింది. ఇంకా మా జున్నుకి స్కూల్కి ఇంకా టైం అవుతుందండి. వాళ్ళకి 8:30కి ఆటో వస్తుంది. టైం ఇప్పుడు 7 అయింది. నేను 7కి అలా దీపారాధన చేసేసుకోవాలనుకున్నాను, కానీ కొంచెం లేటే అయ్యిందండి ఇవాళ పనంతా చేసేసరికి. ఇక గుమ్మానికి పసుపు పూసి ఇలా బొట్లు పెడుతున్నాను. ఇవాళ పసుపు కుంకుమతోనే పెట్టేశానండి. ముగ్గు పిండి ఏమి వాడలేదు. నేను గుమ్మానికి పెడుతున్నాను కదండి బొట్లు. కాసేపు ఉన్నా కలగా ఉంటుంది కదండి ఇంటికి. కాసేపు తర్వాత ఎలాగో మా చిన్నోడు వచ్చి వాడు ఎక్కడం, ఇంట్లోకి రావడం, మళ్ళీ బయటికి పోవడం, మొత్తానికి కాసేపే ఉంటాయండి. తర్వాత మా బుడ్డోడు వచ్చి నీట్గా తుడిచేస్తాడు అన్నమాట. ఉన్న కాసేపు అయినా కలగా ఉంటుంది కదా అని నేను ఇలా పెడతానండి.
నాకు ఇలా గుమ్మం దగ్గర బొట్లు పెట్టి అలాగే ముగ్గేయడం అంటే చాలా ఇష్టము. ఇవాళ ఉట్టి బొట్లతోనే చక్క పెట్టేశానండి, ఇంకా ముగ్గే వేయలేదు. అప్పటికే టైము 7:15 అలా అయిపోయింది, 7:15 అయిపోయిందండి. ఇంకా నేను ఇవన్నీ చేస్తా అంటే ఇంకా లేట్ అవుతుంది. మా జున్నుని ఇంకా లేపి స్నానం చేపియాలి, వాడైతే ఇంకా నిద్ర లేలేదు. ఇంకా నేను ఇంట్లో దీపారాధన చేసి వాడిని లేపి స్నానం చేపియాలండి. వంట అయితే ప్యారలల్గా చేసేస్తున్నాను. ఒక పక్క ఇలా పూజ చేసుకుంటా ఈ పనులు చేసుకుంటానే బియ్యం కడిగి పెట్టేసి వచ్చానండి స్టవ్ మీద. ఇంకా అన్నం అయిపోతే టమోటా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. పూజ అయితే అయిపోయిందండి. పూజ అయ్యేసరికి ఉదయం టైం 7:30 అయ్యింది. 8:30కి ఆటో వస్తుంది ఇంకా మా వాడికి. ఇంకా పటాలకి వేసిన పూలు మా చెట్లవేనండి. సన్నజాజులు అయితే నిన్న సాయంత్రమే కోసి మాలగా కట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా పటాలకి వేసానండి. బయట తులసి కోట దగ్గర కూడా ఇలా దీపారాధన చేశాను. మా తులసమ్మ నిద్రపోతుందండి. ఇంకా తులసి చెట్టు మార్చాలి. ఎలాంటి రోజుల్లో తులసి చెట్టు మార్చచ్చో నాకు తెలియదండి. మీకు ఎవరికన్నా తెలిస్తే కొంచెం చెప్పండి. ఏ రోజుల్లో అయితే చెట్టు మార్చుకోవచ్చో కొంచెం చెప్పండి. ఆ తేదీల్లో నేను మార్చేస్తాను. ఇంకా మా బుజ్జోడికి బాక్స్ పెట్టేశాను. అలాగే స్నానం చేసేసాడండి. ఇంకా భోజనం పెడుతున్నాను. వాడికి కొంచెం కారం ఉన్నా అసలు తినడండి వాడు. ఇంకా రసం అయితే తినడు. రసం పెట్టిన రోజు కూడా అన్నము నచ్చిన కూరలే ఉండాలి. అందులో పప్పు కూర అలాంటివి అయితే బాగా తింటాడు. ఇవాళ టమాటా కర్రీ చేశానండి. పర్లేదు, కొంచెం తింటున్నాడు. నేను వీటితో పాటే అన్నంతో పాటే పాలు కూడా కాచి తొరిచి పక్కన పెట్టుంటానండి. వాడు ఏదో ఒక రోజు కూర నచ్చకో లేకపోతే వాడికి తినాలనిపించదు కదా ఉదయాన్నే, అలాంటప్పుడు అన్నం తినడు. అలాంటప్పుడు పాలు తాగేసి వెళ్తాడండి. ఇంకా స్కూల్లో పెట్టిన అన్నం కూడా కూర బాగుంటే తింటాడు, లేకపోతే ఫుల్ బాక్సు నాకే రిటర్న్ తెస్తాడండి ఇంటికి. ఇంకా నేను అన్నం కలిపి మా రమ్మకి వేసేస్తాను. అలా ఉంటుంది మా పెద్దోడితో. ఇంకా అన్నం అయితే ఈరోజు తినేసాడు. ఇంకా బ్యాగ్ సర్ది స్కూల్కి రెడీ అయిపోయాడండి. క్యాప్ పెట్టుకోపోతున్నాడు రోజు స్కూల్కి. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో పిల్లలు గుండు గుండు అంటున్నాడంట, అందుకని క్యాప్ పెట్టుకొని పోతున్నాడు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.